చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లకు పోతే అల్లవారి కుక్క బౌ బౌమన్నది. చంకలో పాప కీర్ కీర్ మన్నది, నా కాళ్ళ గజ్జల్ గల్ గల్ మన్నవి. ఇలా చిట్టి చిట్టి మిరియాలు పాట చక్కగా పాడుకుంటూ ఈ విధంగా రాసుకుంటూ బొమ్మలతో ఈ విధంగా డ్రాయింగ్ చేసుకుంటూ చేస్తే ఈజీగా రైమ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా ఇంత చక్కగా రాసుకుంటూ వాటి బొమ్మలు కూడా గీసుకుంటూ ఈ రైమ్ని కంఠస్థం చేసి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా చిట్టి చిట్టి మిరియాలు పాట ఈజీగా నేర్చుకోవచ్చు. Thank you. నచ్చితే లైక్ చేయండి.